30 ఏళ్లలో ఎన్నో ఆందోళనలు, సభలు నిర్వహించామని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చెప్పుల తయారీ, డప్పు వాయిద్యం తమకు వారసత్వంగా వచ్చాయన్నారు. తమ మూలాలు కాపాడుకునేందుకు త్వరలో సాంస్కృతిక కార్యక్రమం చేపడతామని చెప్పారు. MRPS ఉద్యమం 1994లో మొదలుపెట్టాం. 1996 మార్చిలో మొట్టమొదటి బహిరంగ సభ నిర్వహించాం. ఉద్యమ విస్తరణ కోసం మొదటి 2 ఏళ్లు పనిచేశాం. వర్గీకరణ కోసం హైదరాబాద్లో ఎన్నో ఆందోళనలు, సభలు నిర్వహించాం. లక్షల మందిని సమీకరించినా ఎప్పుడూ సమస్య రాలేదు. MRPS ఎప్పుడూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించలేదు. 1,00,000 డప్పులు 1000 గొంతుకల కార్యక్రమానికి సీఎం అనుమతి ఇవ్వాలి. ఫిబ్రవరి 7న కార్యక్రమం అనుమతికి మరోసారి వినతి పత్రం ఇస్తాం. గిన్నిస్ బుక్లో చోటు దక్కేలా కార్యక్రమం ఉండబోతోంది అని మందకృష్ణ మాదిగ అన్నారు.
వృత్తి మాకు దూరమైంది. కానీ అంతో ఎంతో కొంతమేరకు పరిరక్షించుకుంటున్నది మాకుండబడే డప్పు, కళాకారుల ప్రదర్శనలు. ప్రతి రాజకీయ పార్టీ నాయకులు, ప్రతి సంఘం వాళ్ళు, ప్రతి ఉద్యమంలో మా డప్పులు కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. మా డప్పులు కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. అంతేకాకుండా సమాజంలో ఉండబడే అన్ని వర్గాల్లో ఏ చావులకైనా గ్రామాల్లో ఇప్పటికీ మా డప్పులే మోగుతున్నాయి. ఏ పండుగలకైనా, ఏ దేవుళ్ళ దేవతల ఊరేగింపులకైనా గ్రామాల్లో ముందు వరుసలు నిలబడేది మా డప్పే. కానీ మాకు వారసత్వంగా మా తాత ముత్తాతల కాలం ఉండొచ్చిన మా డప్పు మా పల్లెల్లోనే కొంత కనుమరుగవుతున్నట్టుగా మేము గమనిస్తున్నాం. ఒకనాడు మా ఊర్లో ఒక 100 డప్పులుంటే అవి క్రమక్రమేణా 70, 60, 50, 40కి వచ్చింది. క్రమక్రమేణా మా సాంస్కృతిక వాయిద్యమైన డప్పును కొట్టడానికి యువతరం, విద్యార్థులు, ఉద్యోగస్తులు కొంత దూరం అయిపోయారు.
మా తాత ముత్తాతలకు తిండి పెట్టింది, సమాజానికి దగ్గర చేసింది డప్పే. మాదిగల్ని ఎంత అంటరాని వాళ్ళని సమాజం మమ్మల్ని దూరం పెట్టినా, మాదిగల్ని మమ్మల్ని అంటరాని వాళ్ళని చెప్పి ఊరికి దూరంగా పెట్టి సమాజానికి దూరం పెట్టినా, మళ్ళీ ఆ సమాజంలో ఉండబడే వర్గాల కష్ట సుఖాల్లో శుభ అశుభ గడియల్లో మళ్ళీ మా డప్పు ఆ గ్రామానికి ఉపయోగపడ్డది. అంటే ఊరికి దూరంగా మమ్మల్ని పెట్టవచ్చు, మాదిగలనే పేరుతో మమ్మల్ని అంటరాని వాళ్ళుగా పిలవచ్చు, కానీ మళ్ళీ మా డప్పు ఊరికి అనుసంధానం చేసింది, మా డప్పు ఊరికి మమ్మల్ని దగ్గర చేసింది. మమ్మల్ని అంటరాని వాళ్ళని మాదిగలని ఊరికి దూరంగా పెట్టిన వాళ్ళే మళ్ళా వాళ్ళ సావులకు వాళ్ళ పండుగలకు మమ్మల్ని పిలిచి మా డప్పులనే ముందు పెట్టి ప్రదర్శనలు జరుపుకున్నారు. ఇది మాకు తెలుసు, ఇది మాకు తెలుసు. అంటే మా డప్పు మా తాత ముత్తాతల కాలంలో మా కడుపు నింపింది, మాకు తిండి పెట్టింది. అదే డప్పు సమాజంలో అన్ని వర్గాలతో కలిసి ఉండే, కష్ట సుఖాల్లో కలిసి ఉండే వాయిద్యంగా మారింది. కానీ గత కొంతకాలంగా మా డప్పు మా పల్లెలోనే కనుమరుగవుతున్న సమయంలో ఇది తాత ముత్తాతలకు తిండి పెట్టిన డప్పు అని, అన్ని వర్గాల కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న డప్పు అని, దాన్ని మనం వదులుకోవద్దని, మూలాలు మర్చిపోయిన జాతి ఒక చరిత్ర నిర్మించుకోలేదని, మన గత చరిత్రను గుర్తుంచుకునే విధంగా మన డప్పును మన మాదిగ పల్లెలో పునరుజ్జీవం పొందే విధంగా అందరం కలిసి డప్పు కొడదామని, సామాన్య కుటుంబాల్లో ఉండబడే పేదలే కాదు, ఇప్పుడిప్పుడు చదువుకుంటున్న ఉన్నత విద్యావంతుల వరకు, లేదా చిన్న ఉద్యోగం నుంచి మొదలుకుంటే ఉన్నత ఉద్యోగస్తులుగా ఎదిగిన ఉద్యోగస్తుల వరకు, ఒక వార్డు మెంబర్ మొదలుకొని చట్టసభలకు వెళ్ళిన వాళ్ళ వరకు ఎవరమైనా మాదిగలమే అయినప్పుడు మన తాత ముత్తాతల కాలం నుంచి వైద్యపరంగా మన వారసత్వ సంపదగా వచ్చిన ఆ డప్పును మనం కొట్టడం అనేది గర్వకారణంగా చూసుకుందాం. కానీ ఆ డప్పును కొట్టడం అనేది బాధో సిగ్గో అనేది అనిపించుకోవద్దని చెప్పి మాదిగపల్లెలో కనుమరుగవుతున్న మా డప్పును మళ్ళా పునరుజ్జీవం చేసుకోవడం కోసమే ఈ సాంస్కృతిక ప్రదర్శనగా చూడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఈ సాంస్కృతిక ప్రదర్శనగా చూడాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మా విజ్ఞప్తిని నిజంగా మాకు తిండి పెట్టిన డప్పు, ఈ సమాజానికి సేవ చేసిన డప్పు, సమాజంతో అనుబంధాన్ని పెంచిన మా డప్పు ఒకనాడు కన్నీరు గార్చింది.
నా వాళ్ళే నన్ను దూరం చేసుకుంటున్నారు కదా అని, నా వాళ్ళే, నేను ఏ కులంలో ఏ కులానికి నేను ఆయుధంగా మారాను, ఏ కులం దగ్గర నేను శబ్దంగా మారాను, ఆ కులమే నన్ను దూరం చేసుకున్నది కదా అని చెప్పి మా డప్పు కన్నీరు కార్చవచ్చు. కానీ వాళ్ళ అదే డప్పు ఆనంద బాష్పాలు, అదే డప్పు ఆనంద బాష్పాలు చేస్తున్నది. ఎందుకంటే ఇప్పుడు తెలుగు నేల మీద ఏ షాపులకు వెళ్ళినా ఏ వస్తువైనా దొరుకుతుంది. కానీ ఇప్పుడు డప్పుల షాపులకు వెళ్తే డప్పులు మాత్రం కరువైపోయింది, దొరకట్లేదు. మొన్నటి వరకు 400 డప్పు ఇప్పుడు 800 అయిపోయింది. ఏ షాప్కి వెళ్ళినా రేటు పెరుగుతుంది. అంటే మా డప్పు అనుకుంటుంది, ఓ నా వాళ్ళు నన్ను మళ్ళీ అక్కనే చేర్చుకుంటుండ్రు కదా అని, నా వాళ్ళు నన్ను అక్కనే చేర్చుకుంటుండ్రు కదా అని చెప్పి డప్పు ఆనందంతో కన్నీరు తీస్తుంది. మాకు తెలుసు, మేము ఇవాళ ఉద్యమకారులం కావచ్చు, మా వాళ్ళలో కొంత ఉద్యోగస్తులకు ఎదిగిన వాళ్ళు ఉండవచ్చు, వార్డు మెంబర్ నుంచి మంత్రులైన వాళ్ళు ఉండవచ్చు. కానీ మేము మా సామాజిక వర్గంగా మాదిగలము. మేము ఇవాళ ఉద్యమకారులుగా మారకముందు, మేము అంతో ఇంతో ఎదగకముందు అత్యంత పేద కుటుంబంలో పుట్టిన నా కులస్తులు వాళ్ళ జీవన విధానం కొనసాగించడానికి చెప్పులు కుట్టే వృత్తిని నమ్ముకోవడమే కాకుండా డప్పు కొట్టడం కూడా మా పొట్ట నింపడానికి, సమాజానికి దగ్గర చేయడానికి దారితీసింది. అట్లాంటి డప్పు మా అస్తిత్వం.